హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈరోజు మనం మన తెలంగాణ సాంప్రదాయంలో మైలపూలు అంటే ఏంటో మనం తెలుసుకుందాం అనమాట. ఈ మైలపూలు చేయడానికి మనకు కావాల్సింది ప్రథమంగా కానె కావాల్సి ఉంటుంది. ఈ కానెతోటి మనం మైలపూలు ఎలా చేసుకుందామో ఇప్పుడు చూసుకుందాం రండి. ఇప్పుడు మనము మైలపూలు చేయడానికి ప్రథమంగా ఒక మంచి వస్త్రం కానివ్వండి, లేదంటే చాప కానివ్వండి మనకు అవసరం పడుతుందన్నమాట. ఏదైతే పందిరి వేసి ఉంటామో పెళ్లి రోజు ఆ పందిరి కిందనే ఈ మైలపూలు అనేది తీసుకుంటాం అనమాట. ఇదే మీరు చూస్తున్నారు కదా, మన మంగళతను ఎలా చేస్తున్నాడో మైలపూలు అని చెప్పేసి ఒక ఉతికిన బట్ట కానీ చాప కానీ ఆ పందిరి కింద ఏదైతే ఉందో వేసుకునేసి మనం ఆ కానితోటి ఒక డిజైన్ లాంటిది ఏర్పరచుకోవాల్సి ఉంటుంది. ఒక డిజైన్ ఆకారం లాంటిది ఏర్పరచుకుంటే ఏంటంటే అది ఒక వేదోత్తరంగా ఉంటుందన్నమాట. డిజైన్ అనేది ఎందుకంటే అది సామాన్యంగా వేరే వాళ్ళు చేసేది కాదనమాట. దానికనేసి కొంతమంది ఉంటారనమాట. ఇప్పుడు మన మంగలి అనే అతను ఆ డిజైన్ వేసి ఆయన కాలగోర్లు ఎలా తీస్తారో మనం తెలుసుకుందాం. ఇదే విషయాన్ని కొన్ని ప్రాంతాల్లో కాలగోర్ల కార్యక్రమం అంటారు, మరికొన్ని ప్రాంతాల్లో మన తెలంగాణ సాంప్రదాయంలో మైలపూలు అంటారనమాట. ఈ మైలపూలు ఏంటంటే పెళ్లి రోజు బ్రాహ్మీ ముహూర్తం అంటే అంటే తెల్లవారుజామున రోజున, పెళ్లి రోజున తెల్లవారుజామున తీయవలసి ఉంటుందన్నమాట. పురాతనంగా వస్తున్న సాంప్రదాయం ఇది. మన పెద్దవారందరూ కూడాను ఈ సాంప్రదాయాన్ని ఫాలో అవుతున్నారు కాబట్టి మనం కూడా ఫాలో అవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ మైలపూలకు గాను ఈ విధంగా మనము వడ్లతోటి డిజైన్ వేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ ఫస్ట్ తూర్పు నుంచి పరమడి వైపు, తర్వాత పరమడి నుంచి ఉత్తరం వైపు, ఉత్తరం నుంచి మళ్ళీ దక్షిణం వైపుగా, ఇట్లా ఒక్కొక్క వైపుగా దాన్ని నీట్గా ఒక డిజైన్ లాగా మన అతను ఏర్పాటు చేస్తున్నాడు మన మంగలి. ఈ డిజైన్ అయిపోయిన తర్వాత మీరు చూశారు కదా, ఈ విధంగా ఒక ఒక ఆకారం లాగా ఏర్పడిపోతుంది అనమాట. అది ఆ డిజైన్ మీరు చూసిన తర్వాత అబ్బా ఇది చాలా బాగా వచ్చిందని అనుకుంటారు నాకు తెలిసి మేబీ. తర్వాత ఈ మైలపూలకు కానివ్వండి ఒక నాలుగు చెంబులు అవసరం పడుతాయి అన్నమాట, రాగి చెంబులు అనమాట. ఏంటంటే ఈ నాలుగు చెంబులు నాలుగు దిక్కుల్ని సూచిస్తాయి అన్నమాట అండి. ఎందుకంటే పెళ్ళికి అనేది వేదోత్తరంగా సనాతన సాంప్రదాయం నుంచి వచ్చేది ఏంటంటే ప్రతిదానికి ఒక విశిష్టమైన శక్తి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ చెంబులు అయితే ఏదైతే పెట్టామో ఇది తూర్పు, పరమడ, ఉత్తరం, దక్షిణానికి ప్రతీకలు అనమాట. ఈ నాలుగు వైపులా చెంబులను సమకూర్చి దానికి ఐదు మార్లు అనమాట. ఐదు ఏదైతే మనకు ఈ దారం ఏదైతే ఉందో నూలు దారము, ఈ నాలుగు నూలు దారంతో ఐదు రౌండ్లు అనమాట. ఐదు పొరలు వచ్చేటట్టుగా మనము దాన్ని సమకూర్చుకోవాల్సి ఉంటుందన్నమాట. ఇది ఈ విధంగా ఈ ఐదు పోర్లు వచ్చిన తర్వాత మనకు దాన్ని ఏం చేస్తారనేది మీకు ఈ వీడియో లాస్ట్లో చూపిస్తాను. తర్వాత ఈ విధంగా పీటలు కానే సమకూర్చిన తర్వాత ఒక ఆసనం లాగా తయారవుతుంది. ఇప్పుడు మహాలక్ష్మి స్వరూపవతి అయినటువంటి పెళ్లి కూతురు వచ్చి ఆస్థానంలో కూర్చుంటారు. ఈ కూర్చున్న తర్వాత ముగ్గురు ముత్తైదులు కానివ్వండి, ఐదు మంది ముత్తైదులు కానివ్వండి, తొమ్మిది మంది ముత్తైదులు కానివ్వండి, ముత్తైదులు వచ్చి అమ్మాయికి ఈ విధంగా నలుగు పెట్టి ఒక దక్షిణ తాంబూలం లాగా దిష్టి తీసి దాన్ని పక్కన వేస్తారనమాట. ఇలా ఒక ఐదు మంది నలుగు పెట్టి అమ్మాయికి దక్షిణ తాంబూలము చేసిన తర్వాత మన మంగళతను అమ్మాయికి కాలగోర్లు తీయడానికి సిద్ధంగా ఉంటారనమాట. ఏదైతే వీళ్ళు ఆ ముహూర్తం అప్పుడు బ్రహ్మీ ముహూర్తంలో చేస్తారో అది చాలా విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. ఈ కొట్లం అనేది అందరూ చేయవలసినటువంటిది కాదనమాట. ఎవరైతే దానికి సంబంధించిన అతను ఉన్నాడో మంగలి, అతను చేస్తేనే దానికి ఒక పరిపూర్ణమైన శక్తి వస్తుందన్నమాట. మీరు కాబట్టి ఈ నలుగు సమయంలో పాటలు కూడా పాడుకుంటూ చాలా శాస్త్రోక్తంగా చేయొచ్చు అనమాట. ఇప్పుడు మన సాంప్రదాయంలో మంగలి వచ్చి ఫస్ట్ అమ్మాయి గారిని బొట్టు పెట్టి ఆశీర్వదిస్తాడనమాట. ఆశీర్వదించి కాలగోర్ల కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తాడనమాట. కాలగోర్ల కార్యక్రమము అత్యుత్తమమైన సనాతన సాంప్రదాయమైనటువంటిది అనుకుంటున్నాను నేను కూడాను. ఇప్పుడు ఈ కాలగోర్లు ప్రప్రథమంగా మొదటిది కుడికాలు. కుడికాలు ఒకవైపు నుండి తీసుకుంటూ రావాల్సి ఉంటుంది. ఈ విషయంలో మీరు పాలు కానివ్వండి, మంచినీళ్ళు కానివ్వండి యూజ్ చేయొచ్చు అనమాట కాలగోర్ల కార్యక్రమంలో. అది అతను చూసుకుంటాడు. అది ఎవరైతే మన మంగలి ఉన్నాడో అతను చేస్తాడనమాట. మన సనాతన సాంప్రదాయంలో ఈ కాలగోర్ల కార్యక్రమం అనే విశిష్టత ఈ ప్రాంతానికి మాత్రమే ఉందన్నమాట. ఏంటంటే ఈ కొట్లము mylapulu ఈ విధమైనటువంటి డిజైన్ అనేది మన తెలంగాణ సాంప్రదాయంలోనే యూజ్ చేసుకుంటారు, ఆంధ్ర సాంప్రదాయంలో ఏర్పాటు చేయరన్నమాట. ఇది మన స్పెషల్లీ ఈ తెలంగాణ సాంప్రదాయమే మనం మాట్లాడుకుంటున్నాం అనమాట. ఏ ప్రాంతం వారు ఆ విధంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటూ ఉంటారనమాట. ఇది చేస్తుండగా పక్కన మంగళవాద్యం అది కంటిన్యూగా అవుతూనే ఉంటుందన్నమాట. ఆ మంగళస్వరాలు వింటూ వేదోత్తరంగా ఈ కార్యక్రమం చేస్తుంటే కన్నుల విందుగా చెవులార చూసిన వాళ్ళకి, చెవులార విన్న వాళ్ళకి, కళ్ళార చూసిన వాళ్ళకి ఎంతో వినసొంపుగా ఉంటుందన్నమాట ఈ కార్యక్రమము. ఈ కార్యక్రమం తర్వాత పెళ్లి కూతురు గారికి పంతులు గారు వచ్చి బాసింగాల పూజ చేస్తూ ఉంటారు. ఇగో చూస్తున్నారు కదా, ఒక తైలంతోటి మర్దన లాంటిది చేయడం జరుగుతుందన్నమాట. దీన్ని కొట్లము మైలపూలప్పుడు మన మంగలి చేస్తారనమాట. ఈ విధంగా నలుగు పెట్టి అతను నిండు మనసుతోటి ఆశీర్వదిస్తాడు. నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అనే ఒక ఉద్దేశం కింద తను ఆశీర్వదించి ఇప్పుడు బయటికి వస్తారనమాట. తర్వాత మేడం వాళ్ళు పసుపు గంధము రెండు కలిపి మన పెళ్లి కూతురు గారికి దాన్ని పూసి అమ్మాయి గారిని మంగళహారతులతోటి లోపలికి తీసుకొని వెళ్తారనమాట. ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా ఉంటుంది mylapulu అంటే. తర్వాత మన ఈ ఏదైతే ఐదు దారాలు ఉన్నాయో ఆ పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి గోత్రం పేరు చెప్పి ఐదు సార్లు కిందికి పైకి అనేసి మనము ఇది పందిరికి కట్టవలసి ఉంటుందన్నమాట. ఎందుకంటే మన శాస్త్రం ఏంటంటే ఈ పందిరి పచ్చని పందిరికి కడితే అక్కడ ఉండే ఒక దుష్టశక్తులన్నీ కూడాను పటాపంచలు అయిపోతాయి అనేసి ఒక ప్రతీక అనమాట ఫ్రెండ్స్. అది ఈ యొక్క mylapulu యొక్క విశిష్టత. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి సనాతన సాంప్రదాయం వీడియోస్ మరీ మరీ ఎంకరేజ్ చేయండి. Thank you.